Audio Jungle.
ఇది తీసుకెళ్ళి ఆయిల్ ఇన్ని కలుపుకున్నావు కదా, మిక్స్ చేసుకుని తీసుకెళ్ళావు. మా మంచి పాలలో ఇవి కలుపుతారు అంతే కదా.
అంతే.
మంచి కలుపులో పెరిగిన కలిపినంత మాత్రం వెన్న శాతం పెరుగుతుంది, ఫ్యాట్ పెరుగుతుంది.
ఫ్యాట్ పెరుగుతుంది.
ఇది ఒక లీటర్ ఎంత కలుపుతావు? ఒక క్యాన్ ఎన్ని ఎన్ని లీటర్లు ఉంటుంది?
నలభై లీటర్ సార్.
యాభై లీటర్, నలభై లీటర్లు కదా, నలభై యాభై నలభై లీటర్ల క్యాన్లు ఒక లీటర్ కలుపుతావు.
నలభై లీటర్ నలభై సార్.
ఇది
అంటే కొద్ది కొద్దిగా చేసుకుంటూ పోతే లీటరు అర లీటర్ అట్లా కొలత కాదు, కొద్ది కొద్దిగా.
అదే కొద్ది కొద్ది కలుపుతా పోతారు. ఓకే, ఈ ఈ కలిపితే అవి వెన్న శాతం పెరుగుద్ది, రేట్ ఎక్కువ అమ్ముతాం అంతేనా? ఎక్కడ అమ్ముతారు మీరు? ఎక్కడెక్కడ అమ్ముతారు? ఏ డైరీలు?
వల్లభ పోతాయి సార్. వల్లభ వల్లభ.
వల్లభ వల్లభ డైరీ, వల్లభ డైరీకి అమ్ముతారు. ఇంకేడ అమ్ముతారు?
కొంత
పబ్లిక్ ప్రజలకు అమ్ముతారుగా ఓపెన్గా.
ఓపెన్గా
జనాలు జనాలు కొనుక్కోపోతారా పాలు? జనాలు పాలు కొనుక్కోపోతారా? వాళ్ళకి అమ్ముతారు. వాళ్ళకి విడిగా
వాళ్ళకి మా మామూలుగా వచ్చిన వచ్చినట్టు పోస్తారు.
రీటైల్గా అమ్ముతారు, హోల్సేల్ కాకుండా రీటైల్గా జనాలు ఆడ కొనుక్కోపోతారు.
మామూలుగా
ఓకే, ఇది వచ్చి మీరు మామూలు క్యాన్లు కలుపుతావు.
పోసిన వాళ్ళు ఉంటారు కదా.
ఓకే, అంతేనా? ప్రతి ఫుల్ క్యాన్లో మీరు మిక్స్ చేసిందని కలిపితే వెన్న శాతం వస్తుంది, ఎక్కువ వస్తుంది, అప్పుడు రేట్ ఎక్కువ అమ్ముతుంది అంతేనా?
అంతే.
కలుపు అందులో చేయాలి, అంత సపరేట్గా పెట్టాలి. ఇప్పుడు ఓన్లీ ఆయిల్తో నీళ్ళు పోస్తుంది దీంట్లో ఫస్ట్.
ఏం అవసరం లేదు సార్.
మామూలుగా ఈ క్యాన్లో ఆయిల్ ఆయిల్తో పాటు మిషన్ పెట్టేస్తావు అంతే.
వాటర్ పాలు తీసుకొచ్చి పాలలో పాలు లేకపోతే కలవరు కదా సార్.
పాలు ఎందుకు ఉంటాయి మళ్ళా? ఓకే, ఎన్ని పాలు తెస్తావు?
పన్నెండు పదమూడు దాకా తీసుకొస్తాం.
పదమూడు లీటర్ ఆయిల్, పది పది పదమూడు లీటర్ ఆయిల్ తెచ్చి ఒక లీటరు నూనె కలుపుతావు. దీన్ని ఏమంటారు?
ఇది బ్లెండర్ బ్లెండర్ బ్లెండర్.
బ్లెండర్. బ్లెండర్ అంటారా? కొంచెం చూపించు చూడు, అదే చూడు. Okay okay. ఈ పిండి పిండి కలుపు, పిండి సరిపోకపోతే పాలు సరిపోకపోతే కలుపుతావు అంతేనా? చెప్పు, ఎందుకు పిండి ఎందుకు చేస్తావు, ఏం చేస్తావు?
పాలతో పాలు క్వాంటిటీ ఎస్ఎన్ఎఫ్ పాయింట్లు ఉంటాయి కదా, అవి పెరగడానికి అది అవసరమైతే తీసుకెళ్తే లేకపోతే లేదు.
లేకపోతే పిండి కలుపు.
అవసరమైతేనే తెస్తా, లేకపోతే లేదు.
అవసరం అంటే ఏం అవసరం వచ్చినప్పుడు?
ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్లు ఫ్యాట్లు ఉంటాయి కదా, ఫ్యాట్కి తగ్గట్టు ఎస్ఎన్ఎఫ్ కూడా ఉండాలి.
ఫ్యాట్లు.
ఎస్ఎన్ఎఫ్ లేకపోతే రేట్ పెరుగుతుంది.
ఎస్ఎన్ఎఫ్ అనే ఫ్యాట్ లేకపోతే కలుపుతావా?
అది అవసరమైతేనే కొంచెం తీసుకెళ్తా, లేకపోతే దాన్ని నా పని లేదు దీంతో.
ఓన్లీ ఇది ఆయిలే, ఆయిల్ వచ్చి పాలలో కలుపుకొని మిక్స్ చేసుకొని చెప్పు నువ్వు గట్టిగా క్లియర్గా ఏం చేస్తావు చెప్పు.
తీసుకెళ్ళి పాలలో కలుపుతా.
ఆహా, దీని ఎంత చేసావు? పదమూడు లీటర్ ఆయిల్ పా పాలు, ఒక లీటరు ఆయిల్,
పదమూడు లీటర్లు, ఆరు లీటర్లు.
ఆరు లీటర్ ఆయిల్.
ఆహా. పదమూడు లీటర్లు ఐదు లీటర్ ఆయిల్ కలిపావు. ఆ, తర్వాత
అది తీసుకెళ్ళి ఇక్కడ మిక్స్ చేసి అక్కడ పాలలో
ఉం. ఈ క్యాన్ అంతా ఎన్ని క్యాన్లు కలుపుతావు ఇది?
పది.
పది క్యాన్లు, ఓకే. మ్మ్.